23 సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో నాణ్యమైన విద్యను అందించాలి అని చైర్మన్ డాక్టర్ ఏ చంద్రశేఖర్ భృంగి పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది అని భృంగి విద్యా సంస్థల కార్యదర్శి ప్రమీల పేర్కొన్నారు. గురువారం పాఠశాల 10వ తరగతి ఫలితాల్లో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు అభినందన కార్యక్రమం నిర్వహించి విద్యార్థులను వారి తల్లిదండ్రులకు సన్మానించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, కార్పొరేట్ స్థాయిలో విద్యా బోధన ఈ ప్రాంత విద్యార్థులకు అందిస్తున్నామని, సిబిఎస్ఈతో పాటు ఇంటర్ విద్యార్థులకు శ్రీ చైతన్య కళాశాలలో ఏ విధంగా బోధన ఉంటుందో అదేవిధంగా ఇక్కడ బోధన అందిస్తున్నామన్నారు. మున్ముందు కూడా విద్యార్థులకు మంచి నాణ్యమైన విద్యను అందిస్తామని, జిల్లాలో ఉత్తమ ఫలితాలు సాధించడం ఆనందంగా ఉందని, ఇందుకు సహకరించిన డైరెక్టర్లు, ప్రిన్సిపల్, అధ్యాపకులను అభినందించారు. కార్యక్రమంలో డైరెక్టర్లు కుమారస్వామి, శివప్రసాద్, ప్రిన్సిపల్ రమాదేవి, అధ్యాపకులు పాల్గొన్నారు.
నెక్స్ట్ సెకండ్ టాపర్ మంచి మార్కులతో రిజల్ట్ తీసుకురావడం జరిగింది. 575 out of 600. Mandeep వాళ్ళ పేరు 10th class teaching faculty అందరూ కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. Sri Chaitanya academy, Sri Chaitanya knowledge faculty వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
విషయం కానివ్వండి, అక్కడ పోయిన తర్వాత వాళ్ళు ఏమైనా డౌట్ ఉన్నా వాళ్ళు అడగాలని అడగలేరు, ఎందుకంటే అన్ని కొత్త ముఖాలు. ఇక్కడ వచ్చేసరికి మేము వాళ్ళు పుట్టినప్పటి నుంచి మమ్మల్ని చూస్తున్నారు. మేము వాళ్ళు నర్సరీలో ఉన్నప్పటి నుంచి ఈవెన్ డైరెక్టర్ సార్ ఉన్నారు, నేను ఉన్నాను, ప్రతి వాళ్ళు కూడాను more than 10 years experience ఉన్న ఫ్యాకల్టీ ఉంది ఇక్కడ. సో వీళ్ళందరికీ ఏంటి అంటే ఏ డౌట్ ఉన్నా కూడా వాళ్ళు కొట్లాడి చెప్పించుకునేంత చనువు వాళ్ళకి ఇచ్చాము. మేము ఫ్యాకల్టీ, మీరు స్టూడెంట్స్, మీరు అడగకూడదు అని చెప్పి వాళ్ళని ఒక లెవెల్లో మేము ఆపలేదు. వాళ్ళని మందలించే దగ్గర మందలించుకుంటూ, బుజ్జగించే దగ్గర బుజ్జగించుకుంటూ వాళ్ళని ఈ లెవెల్కి తీసుకొచ్చాము. సో ఈ 2 ఇయర్స్ కూడా మమ్మల్ని నమ్మి మీరు మళ్ళీ ఒకసారి ఒకవేళ అడ్మిషన్ తీసుకున్నా కూడా ఇంకొకసారి రీథింక్ చేయండి. డెఫినెట్గా పిల్లల్ని మంచి లెవెల్కి తీసుకొచ్చి మీకు ఐఐటి సీట్స్, నీట్ సీట్స్ మేము 90% చేయగలుగుతామని చెప్పేసి మేము ఈ సభాముఖంగా వాగ్దానం చేస్తున్నాం. సో ఈ రిజల్ట్ ఈ విధంగా చేసినటువంటి మా పేరెంట్స్ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు ఇంత సహకారాన్ని అందించబట్టే మేము మా స్కూలు ఇంత బాగా నడుస్తుందని చెప్పి నేను సభాముఖంగా నేను విన్నవించుకుంటున్నాను. Thank you very much for giving me this opportunity.
2024-25 academic ఇయర్లో రెండు హైలైట్స్ ఏం జరిగినాయంటే, ఇంతకుముందు జీపీఏ రాకముందు మార్క్స్ ఏదైతే ఉందో అది ఆ రికార్డ్ మనం బ్రేక్ చేయడం జరిగింది. అది 576 ఉండే 578 అయింది. సో గట్టిగా చప్పట్లు ఫస్ట్ ఆఫ్ ఆల్.
సెకండ్ ఏంటంటే 57 మెంబర్స్కి మోర్ దెన్ 500 రావడం, ఇది ఇంకొక మైల్ స్టోన్ మాకు. థర్డ్ చెప్పాలంటే 92 స్టూడెంట్స్కి ఏ గ్రేడ్ రావడం, ఇది ఒక third mile stone. So overall ఇదంతా చెప్పడానికి మేము చాలా గర్వపడుతున్నాము. స్టార్టింగ్లో మేము పిల్లలకి ఏ విధంగా డీల్ చేయాలో, మాట్లాడాలో, కౌన్సిలింగ్ చేయాలో అన్నీ చేసుకుంటా, ఎప్పుడైతే జీపీఏ కాకుండా మార్క్స్ వస్తాయన్నప్పుడు ఇందాక మహేందర్ సార్ చెప్పినట్టు పిల్లలు కూడా కొంచెం కాంప్లసెంట్ అయింది, మాకు కూడా వస్తుంది, ఏముంది మాకు రావచ్చు, వెరీ గుడ్, ఆ కాన్ఫిడెన్స్ ఉండాల్సిందే. బట్ ఎట్లెట్లయితే టైం దగ్గరకు వస్తా పోయిందో అప్పటికి కూడా రివిజన్స్, ఐసీ బ్యాచ్, ఈ గౌతమ్ మోడల్ స్కూల్స్ ఐసీ బ్యాచ్లో మనం మీటింగ్ పెట్టడం కూడా జరిగింది. ఆ మీటింగ్లో నేను ఒకటే మాట చెప్పిన, మన ఐసీ బ్యాచ్ అంటే ఇంటెన్సివ్ కోచింగ్ అంటే మనకు ఒక బ్రహ్మాస్త్రం టైప్. దాంట్లో డే టు డే డైలీ ఒక పేపర్, క్వశ్చన్ పేపర్, దానికి సబ్జెక్ట్ పరంగా ఒక పర్టికులర్ టాపిక్ మీద టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో సబ్జెక్టివ్, ఆబ్జెక్టివ్ అదే రోజు పేపర్ కరెక్షన్స్ అయ్యి మార్క్స్ మేము హై స్కూల్ హెడ్ ఆఫీస్కి పంపించేది. సో దాంట్లో అనాలిసిస్ చేస్తే మేము చాలా గర్వపడుతున్నాం ఏంటంటే మన భృంగి స్కూల్ అక్కడ మొత్తం ఓవరాల్ రిజల్ట్లా మన భృంగి స్కూల్ థర్డ్ నంబర్ స్టేజ్ మీద ఉంది, total 100 branches of Gautam model స్కూల్స్లో. సో ఇది కూడా గర్వకారణం, ఎందుకనంటే ఇంత మంచి రిజల్ట్స్ ఆ ఒక హైయెస్ట్ మనకు వాళ్ళకంటే కొంచెం తక్కువ వచ్చింది. మిగతా విషయంలో ఓవరాల్ అనాలిసిస్ ప్రకారంగా మనం చాలా బాగున్నాం పర్ఫార్మెన్స్ అనేది స్పెషల్ మెన్షన్ మనకు గౌతమ్ మోడల్ స్కూల్స్ చైర్మన్ గారు, మన చైర్మన్ గారు డాక్టర్ ఏ చంద్రశేఖర్ గారు, మన సెక్రటరీ మేడం ప్రమీల గారు, వీళ్ళందరూ కూడా నిన్న కంగ్రాచులేషన్స్ పిల్లలకు చెప్పడం జరిగి, అదే టైంలో మేడం ఇమ్మీడియట్గా మనం రేపు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకొని పిల్లలకు ఫెలిసిటేట్ చేయాలని ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తే ఈ రోజు మీరందరూ ఇక్కడ ఉన్నారు. నిన్న మాకు రిజల్ట్ అనాలిసిస్ వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే 150, 170 మంది పిల్లలకి ప్రతి ఒక్క స్టూడెంట్కి మార్క్స్ అన్ని ఎంట్రీ చేసుకొని దానికి ఎక్సెల్ ఎక్కించి దానికి ఫిల్టర్ చేసేదానికి అది ఈవినింగ్ 6:30, 7 దాకా వెళ్ళిపోయింది. మళ్ళీ రిజల్ట్ అనాలిసిస్ తీసి ఇవన్నీ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ ఎక్కువ అయ్యింది. So comparative to last year మనకి ఈసారి కొంచెం పిల్లలు ఎక్కువ ఉన్న దానికి కొంచెం టైం పట్టింది. But overall this is the situation. ఇగో ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారంగా మనకు వచ్చే రిజల్ట్స్ ఇది ఈవెన్ ఇంటర్మీడియట్ అయినా సరే, ఇప్పుడు 10th class అయినా సరే బ్రహ్మాండంగా మన రిజల్ట్స్ వచ్చినాయి. వికారాబాద్ డిస్టిక్ వరకే మనకైతే ఇప్పుడు ఎవరికి ఒక చెప్పుకోవడానికి ఒక అవకాశం ఏముందంటే భృంగి స్కూల్లో ఒక మల్టీపర్పస్ ఆప్షన్ కింద మనం పెట్టినాం. ఎందుకనంటే ఇప్పుడు రెండు ఆప్షన్స్ మీకు తెలవాల్సిందే. భృంగి ఇంటర్నేషనల్ స్కూల్ ఇప్పటి వరకు స్టేట్ బోర్డ్ అనేది తెలుసు. ఇప్పుడు కొత్త బిల్డింగ్లో ఈ అకాడమిక్ ఇయర్ వరకు మనం సెలెక్టెడ్ 200 స్టూడెంట్స్ తోటి సిబిఎస్ఈ స్కూల్ స్టార్ట్ చేయడం జరుగుతుంది, అయింది. ఇప్పుడు next academic year almost all 400 పిల్లలకి మనం దానికి షిఫ్ట్ అయిపోయాము ఈ అకాడమిక్ ఇయర్ వల్ల. సో నెక్స్ట్ 2025-26 అకాడమిక్ ఇయర్కి మనం ఇంకొక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. అది కూడా ఎక్స్టెన్షన్ మీరు చూడొచ్చు. దీంతో పాటు ఈ last academic year, existing academic ఇయర్లో 24-25 అకాడమిక్ ఇయర్లో మనం శ్రీ చైతన్య ఏదైతే all over India, pan India మన ప్రెజెన్స్ ఉంది, ఆ ప్రెజెన్స్లో మనకు రేపు నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ కింద 2020 కింద వన్ నేషన్ వన్ కరికులం కింద మనం integrated 9th class, 10th class, +1 +2 కింద వస్తున్నాం. కాబట్టి ఈ దానికి రేపు మన ఈవెన్ 6th class student నుండి 12th class వరకు వచ్చేసరికి పిల్లలకు ఒక ఐడెంటిటీ ఉండాలని ఐఐటి ఫౌండేషన్ క్లాసెస్ కూడా మేము ఇంచుమించు 2015, 14, 15లో మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. బట్ లాస్ట్ ఇయర్ మనం అఫీషియల్గా శ్రీ చైతన్య ఫ్యాకల్టీ వాళ్ళ ప్రోగ్రామ్ చేయాలి, వాళ్ళ కరికులం బట్టే వాళ్ళ ప్రోగ్రామ్ ప్లాన్ చేయాలని ఈసారి అప్గ్రేడెడ్ ఫ్యాకల్టీ తోటి ఏదైతే pan India across the nation, ఢిల్లీలో ఉన్నా, ముంబైలో ఉన్నా, నాగ్పూర్లో ఉన్నా, ఈవెన్ హైదరాబాద్ ఉన్నా, ఎక్కడైనా ఉన్నా, డే 3, డే 15, డే 20 ర్యాండమ్లీ మీరు ఏదైనా డేట్ తీసుకున్నా అక్కడ ఏ పోర్షన్ జరుగుతుంది చెప్తున్నారు. వికారాబాద్ భృంగి ఇంటర్నేషనల్ స్కూల్లో కూడా ఇంటర్మీడియట్కి అదే ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఇదే ప్రోగ్రామ్ మనం వాళ్ళతోటి టైఅప్ అఫీషియల్గా అయింది. ఈ అందరి మీరు ఎందుకు తెలియజేస్తున్నానంటే మన పిల్లలు ఇప్పుడు 10th క్లాస్కి వచ్చిండ్రు, మంచి రిజల్ట్స్ వచ్చినాయి, వాళ్ళందరూ కూడా మంచి భవిష్యత్తు ఉండాలి. మాకు ఒక సిద్ధాంతం మా చైర్మన్ సార్ ఏంటంటే మన పిల్లలు మంచి ఫౌండేషన్ మనం ఇస్తున్నాము, బయటకు వెళ్ళి ఇంత ఇబ్బంది పడే బదులు అదే ప్లాట్ఫామ్ మనం ఇక్కడ సాధించుకుంటే పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటే వాళ్ళ పేరెంట్స్ దగ్గర వాళ్ళు ఉండి వాళ్ళు బాగా చదువుకుంటే ఇంకా దానికంటే మంచి అదృష్టం మనకేమొస్తుంది అనే విషయంలో మనం అప్గ్రేడ్ అయ్యి ఇప్పుడు మీ కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ భృంగి 23 ఇయర్స్ ఆఫ్ భృంగి కెరియర్లో ఈ 23 ఇయర్స్లో మీకు భృంగి అనేది మార్పు అనేది మీకు డెఫినెట్గా తెలియబోతున్నది. ఎందుకంటే రాబోయే 2 ఇయర్స్కి సిల్వర్ జూబ్లీ అప్పటికి మన పిల్లలు ఐఏఎస్, ఐపీఎస్ కావాలనే కోరికతో ఇదే విధంగా మనం ప్లాన్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు రాబోయే టైంలో మనకి ఏదైతే అకాడమిక్ ఇయర్ ఉందో 2025-26 అకాడమిక్ ఇయర్లో మా పిల్లలకి మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం ఏంటంటే మీరందరూ మన దగ్గర ఎక్స్టెన్షన్లో భృంగి జూనియర్ కాలేజ్ ఏదైతే ఉందో అదే దాంట్లో అడ్మిషన్ అయితే ఇంకా మీకు బాగా చేయాలనే ఇంటెన్షన్ ఉంది. నేను పిల్లలకి ఈ బ్యాచ్ స్టార్టింగ్ నుండే నేను చెప్తున్నా, ఎందుకంటే ఒక మంచి బ్యాచ్, మంచి పొటెన్షియల్ ఉన్న బ్యాచ్, మంచి కెలిబర్ ఉన్న బ్యాచ్, అటువంటిది మీరు అనుకున్న ఫ్యాకల్టీస్ కూడా మనకు అప్గ్రేడ్ అయిపోయారు ఇప్పటికీ. ఇక ఇదే విధంగా మనం రాబోయే టైంలో మంచి బ్యాచ్ తోటి మంచి రిజల్ట్స్ సాధిస్తామని మీరు ఇందాక ఇంటర్మీడియట్ రిజల్ట్స్ కూడా మీరు చూడొచ్చు, అన్ని స్టేట్ ర్యాంక్ రిజల్ట్స్ మనకు వచ్చాయి. ఇక రాబోయే టైంలో 4th మే రోజు నీట్ ఎగ్జామ్ కూడా కండక్షన్ చేయడం జరుగుతుంది. అందులో కూడా మన పిల్లలకి ఫ్రీ సీట్ ఎంబీబీఎస్ వస్తుంది అనేది నేను ఆశిస్తున్నా, దాంట్లో మాత్రం ఏం డౌట్ లేదు. జేఈ మెయిన్స్ ఆల్రెడీ జనవరిలో అయిపోయింది, ఇంకొకటి సెకండ్ ఆప్షన్ ఇప్పుడు మేలో ఉంటుంది. అది కూడా మీరు జాగ్రత్తగా మీరు ఆలోచన చేస్తే మీరు ఇప్పటికి ఉన్న పరిస్థితులలో అన్నిటికీ ఒకటే సమాధానం, ఒకటే ఆప్షన్, ఇది ఏసీఎస్ భృంగి జూనియర్.
ఫ్యామిలీ మెంబర్స్, ఈరోజు మొట్టమొదటిగా నేను మాట్లాడే విషయాలు, ఈరోజు భృంగి స్కూల్లో మంచి ఫలితాలు సాధించిన స్టూడెంట్స్ అందరికీ కంగ్రాచులేషన్ తెలియపరుస్తున్నాను. అదేవిధంగా చైర్మన్ గారి తరఫున విషెస్ కూడా తెలియపరిచారు. బట్ సారు ఒక మీటింగ్ ఉన్నందున రాలేకపోయిండ్రు. ఒక విషయం మనం గమనించినట్టయితే ఈరోజు ఇంత మంచి రిజల్ట్స్, ఇంత మంచి సక్సెస్ భృంగి స్కూల్కి రావడము, విద్యార్థులు మంచి మార్కులు సాధించడం అంటే చాలా పెద్ద విషయం. దీనికి ముఖ్యంగా ఒక స్టూడెంట్ ఎంత హార్డ్ వర్క్ చేస్తే ఆ మార్క్స్ సాధించగలిగింది, ఎంత టైం తన కొరకు స్టడీస్ కొరకు ఉపయోగించుకుంటే తను ఆ మార్క్స్ సాధించిందో తనకు తెలుస్తుంది. కాబట్టి నేను ప్రతి స్కూల్లో ఉన్న ప్రతి విద్యార్థికి hard work is very important అని ఎప్పుడు తెలియపరుస్తాను. మరి ముఖ్యంగా స్టూడెంట్ ఎంత కష్టపడుతుందో తెలుసుకో, దానికి అనుగుణంగా టీచింగ్ స్టాఫ్, మా స్కూల్ టీచింగ్ స్టాఫ్ను గమనించినట్లయితే ఎప్పుడు 10th class teachers అనేవాళ్ళు ఒక సెపరేషన్ ఉంటుంది, వాళ్ళ హడావిడి ఉంటుంది. ఐసీ బ్యాచ్ అని, స్టూడెంట్స్ అని, వాళ్ళ కేరింగ్ అని, వాళ్ళకి ఎలాంటి మోటివేషన్ ఇవ్వాలి, సబ్జెక్ట్ వైజ్ ఎలా సెపరేట్ చేయాలి, వీక్ స్టూడెంట్స్ ఎలా ఉన్నారు, వాళ్ళు ఎలా ముందు నడిపించాలి అనే విధంగా ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు కృషి చేస్తూనే ఉంటారు. ఆ విధంగా ఒక టీచింగ్ స్టాఫ్ కూడా మంచి టీచింగ్ స్టాఫ్ ఉండాలి సక్సెస్కి. అంతేకాకుండా మన టి కుమారస్వామి ఒక డైరెక్టర్, ఒక ప్రిన్సిపల్, ఈ విధంగా అందరి యొక్క కృషి వల్లనే మనం మంచి మార్కులు సాధించగలం. మరి ముఖ్యంగా parents caring very important. Parent వాళ్ళు ప్రొద్దున వాళ్ళు కేరింగ్తోని పంపిస్తే ఆ డే అంతా హార్డ్ వర్కింగ్ అయినా, టీచింగ్ వాళ్ళ యొక్క సపోర్ట్ అయినా సక్సెస్ అవుతుంది. కాబట్టి ఇదంతా సక్సెస్ గ్రూప్ వైజ్గా పేరెంట్స్కు, టీచర్స్కు అండ్ మన డైరెక్టర్ సార్కి, మన కుమారస్వామికి, ప్రిన్సిపల్ మేడంకి, వీళ్ళందరికీ చెందుతుంది. కాబట్టి నేను మా యొక్క భృంగి ఎడ్యుకేషన్ తరఫున, చైర్మన్ సార్ తరఫున, నా తరఫున మీ అందరికీ నా యొక్క విషయం తెలియపరుస్తూ అభినందనలు తెలియపరుస్తున్నాను. ఈరోజు కొన్ని విషయాలు మీ అందరితో చెప్పాలనుకుంటున్నాను. పిల్లల కొరకు ఎప్పుడు ఏం చేయాలి, ఎడ్యుకేషన్ ఎక్కడ చేంజ్ అవుతుంది, ఎలాంటి ఎడ్యుకేషన్ ఇవ్వాలనే విధంగానే మన చైర్మన్ సార్ డైరెక్ట్ చేస్తూ ఉంటారు. అయితే ఈరోజు నేను ఈ సక్సెస్ చాలా తలంచినప్పుడు ఒకటి తెలిసింది, మన చైర్మన్ ఎప్పుడు ఏం చేయాలి, ఈ మన ప్రాంతం వాళ్ళకు ఎలాంటి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఈ మారుతున్న ఎడ్యుకేషన్ వల్ల మార్పుల వలన ఈ రోజు మనం 23 ఇయర్స్ కంప్లీట్ చేసుకునే ఈ యొక్క విద్యా విధానంలో ఎలాంటి మార్పులు వచ్చినాయి, గత సంవత్సరంలో మనం IT foundation వేయాలని దాని కొరకు ఎంతో కృషి చేసి అందులో సక్సెస్ అయ్యి ఉన్నాం. రెండవదిగా ఈ సంవత్సరం, గత సంవత్సరం, ఈ సంవత్సరంగా న్యూగా సిబిఎస్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఎప్పుడు మన ప్రాంతం వరకు ఎలాంటి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఎలా ముందు వెళ్ళాలి, మనం ఒకటి గమనించినైతే మన యొక్క భృంగి స్కూల్లో ఈ గత సంవత్సరం 23 ఇయర్స్లో మంచి ఫలితాలు సాధించిన స్టూడెంట్స్ అందరూ కలెక్టర్లు, డాక్టర్స్, మంచి ఎడ్యుకేషన్లో మంచి ఉద్యోగాలు చేస్తూ ఇప్పుడు మనం గమనిస్తున్నట్టే వాళ్ళందరూ మనకు ఎప్పుడు మనకు అందుబాటులో ఉంటారు. వాళ్ళు ఎప్పుడు చెప్తా ఉంటారు, ఈ రోజు మనం భృంగి స్కూల్ చదివి ఇలాంటి స్థితిలో ఉన్నామనే విధంగా. అలాగా మా ఎడ్యుకేషన్ వాళ్ళకు ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మరి ఒక్కటి మేము ఈ కొత్తగా గమనించింది ఏంటంటే, ఇప్పుడు మన స్టూడెంట్స్ ఏం చేస్తారు, 10th class పిల్లలు ఇంత కష్టపడి చదువుకున్నారే, ఇప్పుడు ఆ ఎడ్యుకేషన్ కొరకు కాలేజ్ కొరకు హైదరాబాద్ వెళ్ళాలి, విశాఖపట్నం ఎటు వెళ్ళాలో దూర ప్రాంతాలకు వెళ్ళాలి. దూర ప్రాంతాల్లో ఏం ఎడ్యుకేషన్ ఉంది, ఎలాంటి ఎడ్యుకేషన్ ఉంది, ఈ కొన్ని రోజుల పాటు మేము దాని కొరకు డిస్కషన్ చేసి ఎంతో బాగా మీటింగ్స్ పెట్టుకొని చైతన్య వాళ్ళతో లాస్ట్ ఇయర్ కనెక్ట్ అయ్యాం. ఎన్నో మీటింగ్స్ పెట్టుకొని మాకు మీ చైతన్య ఫ్యాకల్టీ కావాలి, మీ కరికులం కావాలి, మీ బుక్సే ఉండాలి మా ప్రాంతం పిల్లలకు అనే విధంగా వాళ్ళని మనం సెలెక్ట్ చేసి వాళ్ళకి ఎడ్యుకేషన్, వాళ్ళకి మనకే ఇక్కడ స్కూల్లోనే వాళ్ళకు ఫుడ్ అండ్ అకామిడేషన్ ఇచ్చుకుంటూ మనం మంచిగా ఆ యొక్క ఎలా వస్తుంది ఎడ్యుకేషన్ ఎప్పుడు చూస్తూ ఉంటే ఈరోజు మనము మంచి ఫలితాలు కాలేజ్ లెవెల్ కూడా మంచి ఫలితాలు స్టేట్ ర్యాంకులు తెచ్చుకున్నాం. కాబట్టి ఇలాంటి ఎడ్యుకేషన్ రావాలంటే దీని కొరకు చాలా కృషి చేయాల్సి ఉంటుంది. కాబట్టి కృషి, hard work is very important అని నేను చివరిగా చెప్పేదంటే student hard work, student hard work ఉండాలంటే ఆ బిడ్డ ఎప్పుడైనా సక్సెస్ అవుతుంది. కాబట్టి మునుముందు కూడా నెక్స్ట్ కాలేజ్కి వెళ్ళినప్పుడు మీరు ఇదే హార్డ్ వర్క్ నుండి మంచి ఫలితాలు పొందాలని, పై పొజిషన్లో ఉండాలని మా భృంగి ఫ్యామిలీ మెంబర్స్ అందరము అనుకుంటాం. కాబట్టి మా ఆశీర్వాదం మీకు ఎప్పుడు ఉంటుంది. మీ ఎడ్యుకేషన్ ఉన్నప్పుడు మీకు ఎక్కడ ఏది అవసరం ఉన్నా కూడా మీరు మాతో కాంటాక్ట్ అయ్యి మీరు మాతో హెల్ప్ తీసుకుంటారని మరి ఒకసారి భృంగి స్టూడెంట్స్ అందరికీ అభినందిస్తున్నాను, కంగ్రాచులేట్ చెప్తున్నాను. Thank you, thank you very much.